అది వేడి వేడి అన్నం మా అమ్మమ్మనైతే చేసింది. టేస్ట్ అయితే సూపర్ ఉంది.
సో ఇంకా
టేస్ట్ ఎట్లుంది? టేస్ట్ బాగుందంట.
సో ఇంకా అమ్ములు అయితే ప్రియాన్సి అమ్ముల్ పేరు. ఆ ఫస్ట్ వీడియోస్లలో ఈమెనే ఉంటుంది గమనిస్తే.
ఫంక్షన్ వీడియోస్లలో మెహందీ పెట్టుకున్నప్పుడు అమ్ములు అయితే వచ్చింది. అప్పుడైతే మేమైతే పరిచయం పరిచయం చేసినాం మీ అందరికైతే.
సో ఇంకా బాగా క్లోజ్ ఉంటుంది. హాయ్ చెప్పండి. ఇట్లా వీడియోలో సైలెంట్ ఉంటుంది కానీ తర్వాత.
బయలేదు. ఫస్ట్ అయితే నేనే తింటున్నా, ఎవ్వరు తినలే, ఇంకెవ్వరు టేస్ట్ చేయాలి, నేనే టేస్ట్ చేస్తున్నా.
ఇది అప్పుడు కిందన్న పుట్టేయి కనుక్కోద్ది బిడ్డ.
అమ్ములు నేను ఇద్దరం టేస్ట్ చేసేసాం.